ఈరోజు సత్యకుమార్ అనే వ్యక్తి ఒక మంచి వ్యక్తిగా, మన ధర్మవరాన్ని అభివృద్ధి చేసి ముందుకు నడిపించే వ్యక్తిగా మనం అంతా చూడాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా సత్యకుమార్ని చూసినప్పుడు పరిటాల శ్రీరామ్ మాత్రమే మీకు కనపడాలి అనే విషయాన్ని మీకు మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు బీసీలకు ఒక ముఖ్యమైన అవకాశం వచ్చింది. ఇందాక మనకు వచ్చిన అవకాశాన్ని మనం ఈరోజు సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనమంతా సద్వినియోగం చేసుకొని దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము చేసిన త్యాగానికి ఒక అర్థాన్ని వెతకాల్సిన అవసరం బీసీ సోదరులు ప్రతి ఒక్కరి మీద బాధ్యత ఉందనే విషయాన్ని ఇంకొకసారి గుర్తు చేస్తున్నాం. గ్రామాల్లోకి వెళ్ళండి, చెప్పండి మనకు ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం అనేది పరిటాల శ్రీరామ్ అనే వ్యక్తి త్యాగం నుంచి వచ్చింది కాబట్టి దాన్ని నిలబెట్టాలి మనము అని చెప్పని ప్రతి ఒక్కరికి తిరిగి ఇంటింటికి తిరిగి మీరందరూ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చెప్పి అందరినీ ఓటుకు తీసుకురావాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు అందరూ చెప్తున్నారు మనకు ఒక పెద్ద వ్యక్తి, ఒక పెద్ద నాయకుడు మన నియోజకవర్గానికి రాబోతున్నాడు అని. ఖచ్చితంగా ఆయన నుంచి ఈరోజు మనం ఒకటే ఒకటి ఆశిస్తున్నాం, మనము వెనక్కబడిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో ఆయన మనతో పాటు సహకరించి మనతో పాటు నడుస్తాడని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను.